Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట యాభై ఒకటవ భాగం. అర్జున్, టౌన్కెళ్ళి ఈ లిస్టులో ఉన్నవన్నీ తీసుకురా అంది జానకి. ఏంటమ్మా ఇవన్నీ? సీమంతానికి కావాల్సిన వస్తువులన్నీ రాశాన్రా, వెళ్ళి తీసుకొచ్చే నాన్నా. ఇప్పుడెందుకమ్మా, ఇంకా టైం ఉందిగా. ఏదో ఒకటి మర్చిపోతుంటాంరా, ముందే తెచ్చుకున్నామంటే అన్నీ గుర్తుంటాయి. వెళ్ళి తీసుకురా నాన్నా. సరేలే అనుకుంటూ ఆ లిస్టు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. హరీష్ చెప్పినట్టే ఆ రోజంతా కనీసం బయటికి కూడా రాలేదు నేహ. చాలా స్ట్రిక్ట్గా చెప్పి వెళ్ళడం వల్ల తనకి భోజనం దగ్గర నుండి కాఫీ వరకు అన్ని పనివాళ్ళు తన రూమ్కే తీసుకెళ్లారు. ఈరోజు మన ఇద్దరం కలిసి డిన్నర్ చేద్దామా? అది కాదు హరీష్, నేను ఇలా రూమ్లోనే ఉంటే మీ అమ్మగారు ఏమైనా? ఏమీ అనదు, నువ్వు రెగ్యులర్గా ఇక్కడ ఉండట్లేదుగా. ఈ రోజుతో నీ మెడిసిన్స్ అన్నీ అయిపోతాయి, రేపటి నుండి నీ పని నీది అంటూ ఉండగానే పని వాళ్ళు ఇద్దరికీ డిన్నర్ తీసుకురావడంతో ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఇద్దరూ భోంచేస్తుంటే, ఏమ్మా నాలుగు రోజుల నుండి వాడితో సేవ చేయించుకున్నది చాలేదా, గోరుముద్దలు కూడా తినిపించుకుంటున్నావా అన్న సులోచన గొంతుకి ఇద్దరూ లేచి నిలబడ్డారు. మమ్మీ, ఏమైంది నీకు, ఇలా సాధిస్తున్నావేంటి? బాధరా బాధ. ఎప్పుడు నా మాట జవదాటని నా కొడుకు ఇప్పుడు ఇష్టం లేకుండా చేసుకున్న ఈ పిల్ల మీద నా కోసం నానా మాటలు అంటూ కనీసం నేను తిన్నానో లేదో కూడా పట్టించుకోకుండా దీని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంటే బాధేస్తుంది. అదేంటమ్మా, తను వచ్చిన రెండు రోజుల వరకు బాగానే ఉన్నావు కదా, ఉన్నట్టుండి ఇలా బిహేవ్ చేస్తున్నావేంటి? అప్పుడు ఈ పిల్ల గురించి నాకు తెలీదు, ఇప్పుడు పూర్తిగా తెలిసింది. అంతలా ఏం తెలిసిందో? బిజినెస్ అంటూ ఆఫీస్లో కూర్చోవడం తప్ప ఈ పిల్లకి ఇంకేం తెలియదని తెలిసింది. ఆఫీస్ ఎలా రన్ చేయాలో తెలిసిందిగా, అది చాలే. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళలేదంటే ఈ రోజుకి నీకు భోజనం పెట్టద్దని చెప్తాను, జాగ్రత్త అని హెచ్చరించడంతో, అమ్మ నా కొడుకా, నిన్నగాక మొన్నొచ్చిన దీనికోసం కన్న తల్లిని పస్తులుంచుతున్నానంటావా? మరేం పర్వాలేదు, ఒక పూట భోజనం మానేస్తే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మర్యాదగా నువ్వు వెళ్తావా లేదా? కోపంగా చూస్తూ, ఉండరా నేనేం చేస్తాను అంటూ కోపంగా బయటకు వెళ్ళిపోయింది సులోచన.
ఎందుకు హరీష్ ఆవిడతో అలా గొడవ పడుతున్నావు? నా వల్ల మీ తల్లి కొడుకుల మధ్య కూడా సమస్యలు వస్తున్నాయి. నేను ఎక్కడికైనా వెళ్ళిపోనా? ఎక్కడికి వెళ్ళేది? రూల్ ప్రకారం మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్, నువ్విక్కడే ఉండాలి. యాక్చువల్గా మా మమ్మీ మెంటాలిటీ ఇది కాదు, కానీ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో అర్థం కావట్లేదు. సరేలే, నువ్వు ముందు తిను, నేను తనతో తర్వాత మాట్లాడతా, తన ప్రాబ్లం ఏంటో తెలుసుకుంటాను అంటూనే తనని మాటలతో కాస్త డైవర్ట్ చేసి డిన్నర్ ఫినిష్ అవ్వగానే డోర్ ఓపెన్ చేయబోతే అది ఎంతకీ రాలేదు హరీష్కి. ఇదేంటి ఇలా క్లోజ్ అయింది అనుకుంటూ గట్టిగా మమ్మీ మమ్మీ డోర్ క్లోజ్ అయింది, ఓపెన్ చేయి అని పిలుస్తుంటే, క్లోజ్ అవ్వలేదురా, మిమ్మల్ని ఇంకాస్త క్లోజ్ చేయడానికి నేనే క్లోజ్ చేసుకుని వచ్చా, ఈ రాత్రికి నీ పెళ్ళాంతో ముచ్చట్లు చెప్తూ కూర్చో అనుకుంటూ శుభ్రంగా తిని తన రూంలోకి వెళ్ళిపోయింది సులోచన. మమ్మీ మమ్మీ, అబ్బా ఏంటి మమ్మీ ఇది? ఏమైంది హరీష్? డోర్ ఓపెన్ అవ్వట్లేదు నేహ, చూడు ఎంత తీస్తున్నా రావట్లేదు. అయ్యో ఇప్పుడెలా? ఉండు మమ్మీకి ఫోన్ చేస్తానంటూ సులోచనకి కింద సెక్యూరిటీ వాళ్ళకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా సులోచన ముందే చెప్పడం వల్ల ఎవ్వరూ లిఫ్ట్ చేయలేదు. అబ్బా అని ఫ్రస్ట్రేట్ అవుతూ, Neha if you don't mind ఈ రోజుకి నేను ఇక్కడే పడుకుంటాను అనగానే షాక్గా, ఇక్కడ అంటే సోఫాలో పడుకుంటాను, డోర్ లాక్ పడిపోయినట్టుంది, ఎవరికి కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేయడంతో సరేనని తలూపింది నేహ. ఎప్పుడూ సాయంత్రంగా తోటవైపుగా నడుచుకుంటూ వెళ్ళిన స్వర్ణ చెరువుగట్టు మీద అలానే ఆలోచిస్తూ టైం ఎంత అయిందో కూడా చూసుకోకుండా తొమ్మిదింటి వరకు అలానే కూర్చుండిపోయింది. ఇంతలో ఎవరక్కడా అన్న గొంతుకి స్పృహలోకి వచ్చి చుట్టూ చూసిన స్వర్ణకి అప్పటికే చీకట్లు పడిపోయి పంట పొలాలు కావడంతో అక్కడక్కడా వెలుగుతున్న కరెంటు లైట్లు తప్ప ఇంకేమీ కనిపించలేదు. టార్చ్ లైట్ తీసుకుని ఎదురుగా వస్తున్న వ్యక్తి స్వర్ణ మొహం మీద లైట్ వేయగానే ఆ లైటింగ్ చూడలేక కళ్ళకి చెయ్యడ్డం పెట్టుకుంది స్వర్ణ. స్వర్ణ నువ్వా? నువ్వేంటే ఇక్కడ ఈ టైంలో ఏం చేస్తున్నావు అంటుంటే భయం భయంగా ఎవరు అని అడిగింది స్వర్ణ. నేనే ప్రవీణ్ని. ఈ టైంలో నువ్విక్కడేం చేస్తున్నావు? హమ్మయ్యా అనుకొని, నువ్వా ప్రవీణ్? ఏం లేదు, మనసేం బాలేక ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, టైం చూసుకోలేదు. అలాగా, సరేలే ఇక ఇంటికి వెళ్ళు, బాగా చీకటి పడింది. నాకు కొంచెం తోడొస్తావా ప్రవీణ్? చీకటిగా ఉంది కదా, భయంగా ఉంది. అలాగా, ఇంకాసేపు ఆగితే నేను కూడా వెళ్ళిపోతాను, తర్వాత నేను మీ ఇంటి దగ్గర వదిలిపెడతాలే అనడంతో ప్రవీణ్తో పాటు పొలం వైపు నడిచింది స్వర్ణ. నువ్వింకా ఎంతసేపు ఉంటావు ప్రవీణ్ ఇక్కడ? ఈ టైంలో పక్క పొలంలో నీళ్లు వదులుతారు, మోటార్ వేసి వచ్చాలే, నువ్వు ఇలా కూర్చో అంటూ తను రెగ్యులర్గా ఉండే పాక వైపు చూపించగానే సరేనని లోపలికి వెళ్ళి కూర్చుంది స్వర్ణ.
అవును, నువ్వేంటి మొహమంతా అలా పెట్టుకునున్నావు? ఈ మధ్య ఈ ఊరికి కూడా రావట్లేదు, ఏమైంది అని అడిగాడు ప్రవీణ్. దిగాలుగా, ఏం లేదులే అంది. నాకు తెలుసులే, ఆ అర్జున్ గాడు నిన్ను పెళ్లి చేసుకుంటానని చాలా ఆశలు పెట్టుకున్నావు. వాడేమో ఆ అమృతని పెళ్లి చేసుకుని లక్షణంగా కాపురం చేసుకుంటున్నాడు, అంతేగా? అవునన్నట్టు తలూపి, చిన్నప్పటి నుండి నేను బావని తప్ప ఇంకెవరిని భర్తగా ఊహించుకోలేదు తెలుసా అని ఏడుపు గొంతుతో చెప్తుంటే, నేను కూడా అమృతని తప్ప ఇంకెవరిని పెళ్ళాంగా ఊహించుకోలేదు తెలుసా అని పళ్ళు బిగబట్టి, కానీ ఏం చేయను, గద్దలా దాన్ని అర్జున్ గాడు తన్నుకుపోయాడు. చిన్నప్పటి నుండి వాళ్ళిద్దరికీ ఒక్క క్షణం కూడా పడదు. అలాంటిది వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఇంకొద్ది రోజుల్లో తల్లిదండ్రులుగా కూడా మారబోతున్నారు అంటూనే పక్కనే ఉన్న కళ్ళు ముంత అందుకొని దింపకుండా మొంత మొత్తం ఖాళీ చేసి కోపంగా దాన్ని పక్కకి విసిరేశాడు ప్రవీణ్. అంటే నువ్వు నిజంగానే అమృతని ప్రేమించావా? అదే కదా ఇందాక నుండి చెప్తుంది. ఇంకా నిజంగా అంటావేంటి? ఏ, ఆ బాధ నుండి మర్చిపోవడానికి ఇదిగో దీన్ని నమ్ముకున్నాను అంటూ మరో ముంత కూడా తీసుకుని ఖాళీ చేసేశాడు ప్రవీణ్. ఇది తాగితే బాధ తీరిపోతుందా ఏంటి? అప్పటికే ఫుల్లుగా ఎక్కేయడంతో ముద్దగా మాట్లాడుతూ, ఓ బాగా తీరుతుంది, కావాలంటే నువ్వు కూడా ఒకసారి ట్రై చెయ్యి అంటూ తన మందు ముంతని ముందర పెట్టాడు. చిచి, నాకొద్దు, ఇలాంటివి తాగకూడదు. సరే నీ ఇష్టం, నువ్విక్కడే కూర్చో, నేను వెళ్ళి మోటార్ చేంజ్ చేసి వస్తానంటూ చేతిలో మరో కళ్ళు ముంత పట్టుకుని వెళ్ళాడు ప్రవీణ్. ఏంటో ఈ ప్రవీణ్, తొందరగా వస్తే బాగుండు, ఇంటికెళ్ళిపోవచ్చు, ఒక్కదాన్ని వెళ్ళాలంటే భయంగా ఉంది అనుకుంటూ బిక్కుబిక్కుమని అక్కడే కూర్చుంది స్వర్ణ. కాసేపటికి మందుమత్తు పూర్తిగా తలకెక్కగా తూలుకుంటూ వచ్చిన ప్రవీణ్కి ఆ పాకలో మినుకు మినుకుమని బ్లింక్ అవుతున్న చిన్ని జీరో బల్బు వెలుగులో ఒంటి మీద నగలు మెరుస్తుండగా అజంతా శిల్పంలా తన కంటికి కనిపిస్తున్న స్వర్ణని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తున్నాడు ప్రవీణ్. వచ్చావా ప్రవీణ్, ఇక వెళ్దామా? ఏమో అనుకున్నాను కానీ నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు స్వర్ణ. మెరిసే కళ్ళతో, నిజంగానా? నిజంగా చాలా బాగున్నావు. మరి మా బావెందుకు నచ్చలేదు? తన చెయ్యి పట్టుకుని వాడు నా కళ్ళతో చూసుంటాడు అనగానే, ఏయ్ చెయ్యొదులు, మనం వెళ్దాం ప్రవీణ్ అంటూ వదిలించుకోబోతుంటే, ఎక్కడికే వెళ్ళేది, అసలే మంచి కాక మీదున్నాను, పైగా ఈరోజు ఆ మంగ కూడా హ్యాండ్ ఇచ్చింది, కరెక్ట్ టయానికి వచ్చావు అంటూనే తనని గట్టిగా మీదకి లాక్కోగానే, ప్రవీణ్ ఏం చేస్తున్నావు, వదులు వదులు అంటూ ఎంత విడిపించుకుందామన్నా తన వల్ల కావట్లేదు.
ఒకసారి నా చేతికి చిక్కాక వదిలించుకోవడం అంత తేలిక కాదు అంటూనే తన చేతి పట్టును బిగిస్తుంటే, ప్రవీణ్ ఏం చేస్తున్నావు, వద్దు వదులు అంటూ ఒక్క ఉదుటున తనని తోసేసి పరిగెట్టబోయింది. వెళ్తున్న తనని బయట పట్టుకుని లాగడంతో చున్నీ మొత్తం ఊడిపోయి అతని చేతిలోకి వచ్చేయడంతో అర్ధనగ్నంగా కనిపిస్తున్న స్వర్ణ ఎత్తుపల్లాలని చూస్తూ పూర్తిగా మైకం కమ్మేసింది ప్రవీణ్కి. తన గుండెలని చేత్తో కప్పుకుంటూ భయంతో ఏడుస్తూ ముందుకు పరిగెట్టబోతుంటే తన భుజం దగ్గర పట్టుకుని వెనక్కి లాగడంతో బ్లౌజ్ మొత్తం నడుం వరకు చిరిగిపోయి ముందుకు పడిపోయింది స్వర్ణ.